మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికి శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం చూస్తున్నది సొదొమ పర్వతం. చూడగలిగినట్లయితే అసలు ఎక్కడ కొంచెం కూడా మనకు పచ్చిక కనబడదు. అగ్నిగంధకాలు కురియడం వల్ల సంపూర్తిగా నిస్సారమైనటువంటి ప్రాంతం ఇది. ఇది సొదొమ కొండ. అనేక మంది ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ పిల్లర్ లోతు భారీ ఉప్పు స్తంభంగా మారినటువంటి స్థలంగా దీన్ని భావిస్తూ ఉన్నారు. సముద్ర మార్గం గుండా అవతల వైపుకి వెళ్ళగలిగినట్లయితే ఆ స్తంభాన్ని మనం నేరుగా చూడగలము. అయితే రోడ్డు మార్గం గుండా ప్రస్తుతం ఈ స్థలానికి మేము చేరుకున్నాం కాబట్టి, అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఈ సొదొమ కొండ ఒక గొప్ప ఆధ్యాత్మికమైన పాఠాన్ని మనం నేర్చుకోవచ్చు. కొన్ని వేల సంవత్సరాలు గతించిపోయినప్పటికీ కూడా నేటికి కూడా చిన్న మొలక మొలిచే పరిస్థితి లేదు అంటే దేవుని యొక్క ఉగ్రత ఎట్టి రీతిగా ఉండబోతా ఉందో ఇది ఒక సజీవమైన సాక్ష్యము అనే సత్యాన్ని మీ యొక్క జ్ఞాపకంలోనికి నేను తీసుకుని వస్తా ఉన్నాను. ఇక్కడి ప్రాంతాన్ని మనము కొంచెం టచ్ చేసినప్పటికీ కూడా చాలా సాల్టిష్గా ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా గంధకము, సల్ఫర్తో నిండి ఉంటా పరిస్థితులు ఉంటాయి. అందుచే ఏ జీవము కూడా ఇక్కడ మనుగడ సాగించలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. పరిశుద్ధ గ్రంథము, పరిశుద్ధ లేఖనాలు, పరిశుద్ధ గ్రంథములో జరిగినటువంటి ప్రతి సంఘటన సత్యము అనే గొప్ప ఆధ్యాత్మికమైన పాఠాన్ని మనం నేర్చుకుంటూ ఈ సొదొమ పర్వతాన్ని ఒక సజీవమైన సాక్ష్యముగా మీకు పరిచయం చేయడానికి నేను ఇష్టపడుతున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.